తేదీ పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్న సమయంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గల వెంకటాపురం మండలం తడపాల అటవీ ప్రాంతంలో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన వెంకటాపురం వాజేడు ఏరియా కమిటీ మరియు దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీకి చెందిన సిపిఐ మావోయిస్టులు మరియు మిలిషియా సభ్యులు కలిసి కర్రెగుట్టలపై వారి గేరిల్లా బేస్ ఏర్పాటు చేయడంలో భాగంగా ప్రజలను మరియు పోలీసులు అటవీ ప్రాంతంలోకి రాకుండా వారిని చంపాలనే ఉద్దేశంతో కాలిబాటల వెంబడి మందు పాతరలు అమరుస్తున్నారు అనే నమ్మదగిన సమాచారం మేరకు పోలీసులు కూంబింగ్ చేస్తుండగా తడపాల గ్రామానికి వెళ్లే కాలిబాట దారిలో మందు పాతరలను అమరుస్తుండగా కొంతమంది నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన నాయకులు మరియు సభ్యులు మరియు మిలీషియా సభ్యులు పోలీసులను చూసి అక్కడి నుంచి పారిపోతుండగా పోలీసులు ఇద్దరు మహిళలు, నలుగురు మగ వ్యక్తులను పట్టుకుని వారి వద్ద నుండి ఒక డిబిబిఎల్ తుపాకీ, నాలుగు కిట్ బ్యాగులు, రెండు వాకీ టాకీలు మరియు పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు.